హాయ్ ఎవ్రీవన్, మాఘ అమావాస్యలో వచ్చే జాతరలో భాగంగా ఇదొక జాతర. రామలింగేశ్వర స్వామి, బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది. చాలామందికి తెలీదు, ఇక్కడ పురాతనమైన విగ్రహాలు ఉన్నాయి. స్వయంభూ శివుడైతే ఇక్కడ వెలిసాడు. చూడండి టెంపుల్ అయితే ఇది. ఇక్కడ సాక్షాత్తు శివలింగం అయితే ఇక్కడ కొలువై ఉన్నది. ఇక్కడ పుట్ట కనబడుతుంది కదా, ఇక్కడ పాము, పెద్ద పాము అయితే అక్కడ శివలింగానికి ప్రత్యక్షంగా నీళ్లు పోయడం జరుగుతుంది. అది చాలామందికి కనబడదు, అరుదుగా కనబడుతుందట. కానీ చు చుట్టుపక్కల వాళ్ళు చూశారు ఆ పామునైతే, చాలా పెద్దది. ఇక్కడ ఎక్కడి నుండైనా వాటర్ వస్తూనే ఉంటాయి. ఈ జలపాతం అయితే ఎక్కడి నుండి వస్తుందో తెలియదు, కానీ ఎండాకాలంలో ఏ కాలంలోనైనా నీళ్ళు వస్తూనే ఉంటాయి. బోరు లేదు, బావి లేదు, నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. ఈ నీళ్లను ప్రసాదంగా స్వీకరిస్తారు ఇక్కడ గ్రామ ప్రజలందరూ. ఆ నీళ్లు తాగడం వల్ల కొంచెం అనారోగ్యం కూడా తక్కువ అవుతుంది అంటారు ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ ప నీళ్లను ఇంటికి తీసుకొచ్చుకొని పంట పొలాలలో ఉపయోగిస్తారు. పంట కూడా చాలా బాగా పండుతుంది. చుట్టూ అడవియే, అడవి మధ్యలో ఉంది. అక్కపల్లి, మల్కపేట, శివంగలపల్లి మధ్యలో ఉన్న ఈ టెంపుల్. ఇక్కడ సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళి ఈ దేవుణ్ణి దర్శించుకుంటే పిల్లలు తప్పకుండా కలుగుతారు. ఈ నీళ్లు చూడండి, కొండ కొండలలో నుండి వస్తుంది, రాళ్ళలో నుండి. ఈ నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయో మనం కనిపెట్టలేము. చాలామంది చూశారు. చూడండి, ఇక్కడ ఈ అమ్మ నీళ్లు కూడా ఇంటికి తీసుకెళ్తుంది. ఇలాగే భక్తులందరూ ఇక్కడ నుండి నీళ్ళు అయితే ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి పంట పొలాలలో వేస్తారు. ప్రతి మాఘ అమావాస్యకైతే ఇక్కడ భోజనం సదుపాయం అయితే కలుగుతుంది. చుట్టూ అడవియే, అందులో ఈ శివయ్యనైతే వెలిసాడు. చాలామందికి ఈ టెంపుల్ తెలీదు, కానీ వెళ్ళి దర్శించుకోండి. పిల్లలు సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది తప్పనిసరిగా. ఇక్కడ నమ్మకం అయితే ఉంది ప్రజలకి.
మాఘ అమావాస్యకే కాదు, శివరాత్రికి కూడా ఇక్కడ జాతర మహోత్సవం జరుగుతుంది. బుగ్గ రామలింగేశ్వరం అనేది చాలా, ఇదైతే ఒక పెద్ద స్టోరీయే ఉంది బుగ్గ రామలింగేశ్వరం అనే పేరు రావడానికి. అది నెక్స్ట్ వీడియోలో చే అప్లోడ్ చేస్తా, మీరు కామెంట్ చేయండి.